ఈ రాజకీయ నాయకులు వచ్చినప్పుడు ఆ జనానికి కూలి పనులు ఇచ్చి లారీల మీద తిప్పుతారు. అది పెద్ద మీటింగు, అది పేపర్లు వేస్తాడు ఎంతమంది జనం వచ్చారని. వాళ్ళు కూలి పనులు ఇచ్చి లారీల మీద తీసుకెళ్ళి కూర్చోబెడతారు. ఏ జ్ఞాని అటువంటి పనులు చేయడు. వాడికి జనంతో సంబంధం లేదు. లక్ష మంది మధ్య లక్ష మంది మధ్యలో ఓ జ్ఞాని కూర్చుంటే ఎవరో లేరు అనుకుంటాడు. మీరు ఒంటరిగా కూర్చున్నప్పుడు ఎలా ఉంటుందో లక్ష మంది మధ్యలో అలాగే కూర్చుంటాడు జ్ఞాని. ఎప్పుడైనా సభ అల్లరగా ఉంటే గాంధీ గారు మీరు ఎప్పుడు గొడవ చేయకుండానే ఎప్పుడు అనలేదు, మీరు ఇలా అనబడు, don't make noise, శబ్దం చేయకుండా. అలా నోటితో చెప్పేవాడు కాదు సభల్లో, ఇలా అనవాడు, చెయ్యి ఇలా అనవాడు, అంతే. That is stop, అయిపోయింది. ఒకసారి భద్రాచలంలో పరమాచార్య ఉండగా చాలా భక్తులు కూర్చుని ఉన్నారు, వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇంతలోకి చీఫ్, అప్పుడు చీఫ్ మినిస్టర్ బ్రహ్మానందరెడ్డి. ఆ బ్రహ్మానందరెడ్డి పరమాచార్యని చూడటానికి వచ్చాడు. అక్కడ కూర్చున్న బ్రహ్మానందరెడ్డి అరగంట కూర్చున్న తర్వాత అక్కడ బయట బయట కూర్చున్నాడు. నోటితోటి మీరు వెళ్ళిపోండి అని పరమాచార్య చెప్పాడు. ఇలా అన్నాడు, ఖాళీ చేయండి అని. ఇలా ఇది ఖాళీ చేయండి అని. ఆవిడ భక్తులు బయటికి వెళ్ళిన తర్వాత చీఫ్ మినిస్టర్ని పిలిచాడు లోపలికి. ఓ అరగంట వరకు ఆయన పిలవలేదు. వీళ్ళు వీళ్ళతోటి మాట్లాడవలసిన మాటలు మాట్లాడేశాక ఇలా అన్నాడు, అంటే హాల్ ఖాళీ చేయండి అని. తర్వాత బ్రహ్మానందరెడ్డి వచ్చాడు. అంటే వాళ్ళు చెప్పేది ఎక్కువ సైలెంట్. గాంధీ కూడా don't make noise ఇటువంటి మాటలు ఎప్పుడు అనలేదు. శబ్దం చేయకండి, నిశ్శబ్దంగా ఉండండి అంటే సైలెన్స్ పని చేస్తుంది అక్కడ. ఏంటిది? సైలెన్స్ పని చేస్తుంది.